దొరకటం గ్యారంటీ.
ఏ బాబు,
చూశాడు. చెప్పండి సార్.
పిచ్చి పిల్ల, నేను చెప్పేది ఈ మహానుభావుడు గురించి కాదే, ఆ సూర్య గురించి. వన్ థర్టీ అవుతుంది ఎక్కడా అని. పంక్చువాలిటీ లేదనుకుంటాను అబ్బాయికి. Tell him I don't like it. Phone చేయి అతనికి. బాబు, I'm really sorry. పాపం ఎవరినో అర్జెంట్గా కలవాలనుకున్నావు కదా, నువ్వు బయలుదేరు. అసలు ఎంత చేసావంటే నా కోసం. కాదు, ఆ రోజు నువ్వు లేకపోతే ఏమయ్యేది నా గతి? రామ్ నామ్ సత్య అయ్యేది. డిసైడెడ్, నేను నీ కోసం ఏదో ఒకటి చెయ్యాలి.
చాలు సార్, ఇప్పటికే మీరు చాలా చేశారు, మీకే తెలియట్లేదు. నేను బయలుదేరుతాను సార్.
ఓకే బాయ్. వైషు, పంపించేసిరమ్మా, వెళ్ళు. ఇదిగో ఆ సూర్యకు ఫోన్ చేసి చెప్పు వన్ థర్టీ అయిందని.
నిన్ను పది మంది చేసి చేశారు, నువ్వు భయపడ్డావు, నన్ను పిచ్చిదనం చేసావు కదా.
వైషు.
అన్ని అబద్ధాలే. అయినా నీలాంటి వాళ్ళని ఎలా నేను ఇష్టపడ్డాను?
అరే ఏదో చెప్తాను రమ్మన్నావు, ఏం చెప్పకుండానే పంపించేస్తున్నావు. చెప్పొచ్చుగా.
I hate you.
I love you ఎప్పుడు చెప్పావు? కొత్తగా I hate you చెప్పడానికి?
Hi sir. Vaishali రమ్మంటేనే వచ్చాను సార్.
చల్ ఫుట్.
नमस्ते, आदाब, गुड आफ्टरनून भाई और बहनों। हम आप सबके लिए खास तोहफा लेके आए हैं। सो दिल थाम के बैठे दोस्तों, as we present to you दिल से।
डॉक्टर साहब, डॉक्टर साहब, इसे बचा लीजिए। डॉक्टर साहब, इसको हार्ट अटैक हुआ है।
का हुआ? दिल से रे, दिल से रे, जब घर से निकला था हार्ट अटैक आया था, पर देर हो गई थी जब दिल से आग निकली थी। दिल से रे, दिल से रे। So please take care of your tiny hearts. Other than smoking, drinking and other food habits, betrayal, being cheated on, అబద్ధం, ఇవన్నీ హార్ట్ ఫెయిలియర్ కి కారణం కావచ్చు. Though it's to the left, it's always right, okay? Any doubts?
Yes. షోలో ఇక్కడ అందరూ హార్ట్ సర్జన్సే కదా? I mean you're all heart surgeons, right? There's a problem with my heart. I think the rhythm is missing. At times it beats fast, sometimes it beats slow.
This condition is called heart arrhythmia.
Is it dangerous?
Yes, of course it is. How long you have been facing it?
Uh, Jan eighteenth, ever since I met Vaishu.
Oh Vaishu, congratulations!
Control తప్పేసింది. My heart skip the beat. అస్సలు మాట వింటలేదు వైషు.
నాకు నువ్వు నాన్న భరోసా అయిపోతే ఆగిపోతానని వార్నింగ్ ఇస్తుంది వైషు. దీనికి కావాల్సింది ఇచ్చేయచ్చుగా. లేకపోతే ఇంతమంది హార్ట్ సర్జన్స్ ముందు హార్ట్ అటాక్ వచ్చిపోతే మీ డిపార్ట్మెంట్కి ఎంతో మనం హేకినా? వైషు, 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 నేను చేసింది తప్పే. ఎవరి కోసం చేశా? నీకోసమే కదా. లేకపోతే నీ కొన్ని తిక్కరు నన్ను పట్టించుకుంటా? ఏ పా, కోపంలో ఇంత అందంగా ఉన్నావు ఏంటి వైషు? పా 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 పా. అందరి ముందు పెట్టుకోవాలనిపించటం తప్పే. ఏం చేయను? వైషు, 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 వైషు.
ఓయ్ ఇక్కడ.
అలా ఓ సంవత్సరం తెలియకుండానే గడిచిపోయింది.
कहानी तो अच्छा है, కానీ కోల్కతాకి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న కాఠమాండుకి సంబంధం ఏంటో అర్థం కాలా.
అసలు కథ అప్పుడే మొదలైంది.
Today we'll talk about different types of amnesia. Anterograde, retrograde, post-traumatic, transient global. People with this syndrome may present with widely varying degrees of forgetfulness. We see a combination of... Vaishali,
Sir,
can you tell me what retrograde amnesia is?
Mm. the loss of memory access to events or information uh, that was learned before the accident or the particular injury uh, or the in- onset of the disease and uh,
Yes, what do you want?
Vaishali.
చచ్చావు పో.
Baby see soon.
Hmm.
ఓయ్, హెల్ప్ చేయి.
వచ్చేసావా బేబీ?
మళ్ళీ అందరూ ముందు హర్ట్ చేసుకుంటావా?
ఎక్కడ? హే హే వైషు, హే టూ డేస్ అయింది మరి కలిసి.
ఏంటి ఏమనుకున్నా? వదిలే సూర్య, వదిలే,
ఏం చేయను? ప్రేయస్ కనపడిన ఒక్కో క్షణం ఒక్కో యోగో అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు చెప్తే నేను నమ్మలా.
వదులు వదులు.
ఇప్పుడు నమ్మక తప్పట్లా.
ఇలా రా. రెండు రోజులకి ఎంతో ఓవరాక్షన్ చేస్తున్నావే. రేపు నేను నేపాల్ చెక్కిస్తున్నా ఫర్ అ వీక్. మరి నేను లేకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో.
నేపాలా?
పాపం మీ శాస్త్రి గారిని అడుగు, సలహా ఇస్తారేమో. సూర్య ఆగు.
సరే వెళ్ళు. ఓయ్, ఇప్పుడు నేపాల్కి వెళ్ళటం అవసరమా?
నీకు హండ్రెడ్ టైమ్స్ చెప్పాను కదా మెడికల్ క్యాంప్ ఉందని.
మరి ముద్ద చేస్తున్నాం. ఓయ్, మళ్ళీ కావాలనిపిస్తే
నువ్వు నేపాల్కి రా.
మహా పాపమే, చచ్చిపోతాను ఇక్కడ. ఓయ్ రాక్షసి, ఇంకెన్నాళ్ళు లాగాలి?
Shaila, check his vitals, okay? Vaishu, what? నువ్వేంటి ఇక్కడ?
ముద్దు కావాలనిపిస్తే వచ్చేమన్నాగా, వచ్చేసా, ఇచ్చే. మీ ప్రొఫెసర్ ఏంటి చాలా జెలస్ ఫీల్ అవుతున్నాడు?
కాఫీ షాప్లో వెయిట్ చేయను, వస్తాను.
చేయను నేను, వెయిట్ చేయను, నేను వెయిట్ చేయలేను.
వస్తాను.
హోప్లెస్.
త్వరగా వచ్చేయ్.